శుభోదయం.
శుభోదయం సార్.
నిన్న మనము abhinandhana అనేటటువంటి పాఠ్యాంశాన్ని కొంతవరకు నేర్చుకున్నాం. ఈరోజు ఎట్లా పాడాలో నేను చెబుతాను. మనం నిన్న చెప్పుకున్నాం కదా, abhinandhana అంటే ఏమని చెప్పినాము?
మెచ్చుకోవడం.
వెరీ గుడ్, మెచ్చుకోవడము, పొగడడం కదా. మరి ఎవరిని పొగుడుతాము అంటే గొప్ప పని. ఎవరిని పొగుడుతాము చెప్పండి?
గొప్ప పని చేసిన వాళ్ళని.
ఎవరైతే గొప్ప పనులు, మంచి పనులు చేస్తారో వాళ్ళను మనము మెచ్చుకోవాలి. మెచ్చుకోవాలా, మెచ్చుకోకూడదా?
మెచ్చుకోవాలి.
మెచ్చుకోవాలి కదా. ఇప్పుడు లక్ష్మి ఉంది, ఒక వృద్ధురాలికి సహాయం చేసింది, లేకపోతే ఆకలితో ఉన్నటువంటి వాళ్ళకి భోజనం పెట్టింది. మనం అప్పుడు ఏమంటాము? శభాష్, మంచి పని చేసినావమ్మా అంటాం కదా. అట్లా దాన్ని ఏమంటాము? abhinandhana. అభినందించడం అంటే మెచ్చుకోవడం. శేషం లక్ష్మీనారాయణాచార్య అనేటటువంటి కవి కూడా దేశానికి ఎంతో సేవ చేస్తున్నటువంటి రైతులను, సైనికులను మెచ్చుకున్నారు. రైతులు దేశానికి భోజనం పెట్టి అందరూ హాయిగా బ్రతికేటట్లుగా కృషి చేస్తున్నారు రైతులు. మరి సైనికులు దేశాన్ని రక్షిస్తున్నారు, శత్రువుల నుండి మనను రక్షించి మనమందరం హాయిగా జీవించడానికి కారణమైనటువంటి వాళ్ళు సైనికులు. మరి అలాంటి వాళ్ళను శేషం లక్ష్మీనారాయణాచార్య ఒక చక్కని గేయంలో అభినందించడం జరిగింది తన కలం ద్వారా. ఆ abhinandhana అనేటటువంటి గేయాన్ని మనం రాగయుక్తంగా ఎలా పాడాలో మీకు అందరికీ మంచిగా పాడి వినిపిస్తా, మీరు కూడా అట్లా నేర్చుకోండి. నేర్చుకుంటారా?
నేర్చుకుంటాం సార్.
ఇప్పుడు ఆ abhinandhana geyam నేను పాడతాను. ఫస్ట్ అందరూ వినండి. విన్న తర్వాత మళ్ళీ మీ చేత పాడిస్తాను. ఇంటికి వెళ్ళిన తర్వాత బాగా మళ్ళీ ఒక 2-3 సార్లు చదివితే మంచిగా వస్తుంది అందరికి.
Okay sir.
సరేనా? ఇప్పుడు శ్రద్ధగా వినాలి. చూడండి నేను ఎట్లా పాడుతున్నాను. వందనాలు వందనాలు abhinandhana చందనాలివే, మా abhinandhana చందనాలివే. వందనాలు వందనాలు abhinandhana చందనాలివే, మా abhinandhana చందనాలివే. శ్రమదాచని హాలికులకు తల వంచని సైనికులకు, శ్రమదాచని హాలికులకు తల వంచని సైనికులకు, భరతమాత పురోగతికి ప్రాతిపదికలకు గనులకు వందనాలు వందనాలు abhinandhana చందనాలివే, మా abhinandhana చందనాలివే. పుడమి తల్లి పులకింపగ రుధిరము స్వేదమ్ము కాగా, పుడమి తల్లి పులకింపగ రుధిరము స్వేదమ్ము కాగా, పసిడిని పండించునట్టి ప్రగతి మార్గదర్శకులకు వందనాలు వందనాలు abhinandhana చందనాలివే, మా abhinandhana చందనాలివే. కంటికి కనురెప్పలాగా చేను చుట్టూ కంచెలాగా, కంటికి కనురెప్పలాగా చేను చుట్టూ కంచెలా, జన్మభూమి కవచమైన ఘనవీరులు జవానులకు వందనాలు వందనాలు, abhinandhana చందనాలివే, మా abhinandhana చందనాలివే. ప్రలోభాల మాయలోన పడిపోవని నిన్ను మరువకు, ప్రలోభాల మాయలోన పడిపోవని నిన్ను మరువకు, నిమిషమేమి విధి మరువని నీతి కర్మశీలురకు వందనాలు వందనాలు, abhinandhana చందనాలివే, మా abhinandhana చందనాలివే. అవిశ్రాంత సేద్యముతో ఆకలి మంటలను ఆర్పి, దేశభక్తి ఖడ్గంగా శత్రుమూకలను దున్ని, అవిశ్రాంత సేద్యముతో ఆకలి మంటలను ఆర్పి, దేశభక్తి ఖడ్గంగా శత్రుమూకలను దున్ని, దేశకీర్తి బావుటాన్ని ఎగరేసిన ఘన జనులకు వందనాలు వందనాలు, abhinandhana చందనాలివే, మా abhinandhana చందనాలివే, abhinandhana చందనాలివే, మా abhinandhana చందనాలివే.